హాయ్ సార్, నమస్తే, నేను మీ ఖాదర్. Welcome to Aparajitha. ఈరోజు మనం ప్రతిసారి మనం మన దగ్గర సేల్స్ క్లోజ్ అయిపోతున్నాయి, ఫాస్ట్గా అయిపోతున్నాయి, రోడ్డుకు దగ్గర ఉంది, మంచి డెవలప్మెంట్ ఉంది, తీసుకోండి అని చెప్తున్నాం కదా. మన టీచర్ గారు మేడం ఉషారాణి గారు మా దాంట్లో ఫైవ్ యూనిట్స్ తీసుకున్నారండి. ప్రతి వెంచర్లో టూ టూ యూనిట్స్ లాగా ఈ వెంచర్లో కానీ ఒక టూ యూనిట్స్ తీసుకున్నారు. Congratulations madam. Madam, మా వెంచర్కి వచ్చారు కదా, మీరు ఎలా అనుకుంటున్నారు, ఎలా డెవలప్మెంట్ చూసి ఏమనుకుంటున్నారు, కొంచెం గట్టిగా చెప్పండి మేడం.
ఫస్ట్ అండి మా శేష్బాబు గారు వచ్చారు. ఏమండి ఇట్లా అపరాజిత వెంచర్స్ వేస్తున్నాము పెదారకట్ల, మీరు తీసుకోండి అని. నాకైతే అప్పట్లో వద్దండి, అంత దూరం వెళ్ళి పొదిలి వెళ్ళి తీసుకోవాలని మేము అనుకోవడం లేదు అంటే ఒకటికి నాలుగు సార్లు పాపం వచ్చారు. సరే ఏమన్నా కానీ వెళ్ళి చూసొద్దామని మా సార్ వచ్చారు, చూశారు. వెంచర్స్ అన్నీ చూసిన తర్వాత నాకు వచ్చి చెప్పారు. నేను వచ్చాను. వచ్చిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత శ్రీనివాసరావు గారు చేసేటువంటిది, ఆ మొక్కల్ని పెంచడం, ఆయన యొక్క డెడికేషన్ నాకు చాలా నచ్చింది. నాకు నచ్చి నేను వెంటనే రెండు ప్లాట్లు వెంటనే నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను.
ఏ వెంచర్లో చేయించుకున్నారు మేడం?
పెదారకట్లండి, ఒకటో వెంచర్లో పదహారు పదిహేడు ఆ రెండు చేయించుకున్నానండి.
ఒకటో వెంచర్లో చేయించుకున్నారు. Okay madam,
ఆ తర్వాత మరలా శేష్బాబు గారు వచ్చి ఇంకొక దానిలో వేస్తున్నారక్క అన్నారు. అది కార్నర్ ప్లాటు. సరే నాకు కార్నర్ ప్లాట్ కావాలయ్యా, నేను దానిలో కూడా తీసుకుంటాను అన్నాను. వెళ్ళాను, అది కూడా తీసుకున్నాను. ఆ తర్వాత విరసలగుండంలో మళ్ళీ వేశారు. వేసిన తర్వాత నేను వెళ్ళి చూశాను. మా సార్ అన్నారు ఎన్నెన్ని తీసుకుంటావు అన్నారు. లేదండి, భూమి మీద పెట్టుబడి పెడితే ఎప్పటికైనా మనకి లాభం, తీసుకోవాలి అనుకుంటున్నాను అన్నాను. మా బాబు కూడా వచ్చి చూశాడు. సరే అమ్మా అన్నారు. అన్న తర్వాత అక్కడ కూడా తీసుకున్నాను. అక్కడ కూడా తీసుకున్న తర్వాత నేను అమెరికా వెళ్ళానండి. రీసెంట్గా అమెరికా వెళ్తే శేష్బాబు గారు ఫోన్ చేశారు, అక్క మున్సిపాలిటీకి దగ్గరలో మళ్ళీ మనది ఒక వెంచరేస్తున్నారు, పొదిలికి దగ్గరలో వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో అని. సరే నాన్న ఉంచండి నేను వచ్చే వరకు అని చెప్పాను. నేను అన్నట్టుగానే శ్రీనివాసరావు గారు కానీ శేష్బాబు గారు కానీ అలాగే ఉంచారు. నేను రాగానే వెంచర్ చూశాను, నాకు బాగా నచ్చింది. సార్ చేసేటువంటి కృషి, శేష్బాబు గారు చెప్పిన మాటలు కానీ, అసలు శ్రీనివాసరావు గారి డెడికేషన్ నాకు బాగా నచ్చిందండి. దానివల్ల నాకు ఈ రెడ్ శాండిల్లో ఈ ఈ మధ్య ప్రభుత్వం కూడా రెడ్ శాండిల్ని బాగా డెవలప్ చేద్దాము మన ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మనం కూడా భూమి మీద పెట్టుబడి పెడితే అది ఎప్పటికైనా మనకి లక్ష్మీయే కానీ దానివల్ల మనకి నష్టం రాదు అనేటువంటి నిర్ణయంతో నేను రిటైర్ అయ్యానండి. ఇప్పుడు రిటైర్ అయినా కూడా నా రిటైర్ అయినటువంటి నా మొత్తం సొమ్ముని నేను అపరాజితలోనే పెట్టుబడిగా పెట్టేశాను.
thank you madam.
మీరు మన దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే గజం ఎనిమిది వందల యాభై రూపాయలు. రేపు రాబోయే తరానికి కానీ రాబోయే ఫ్యూచర్ కానీ మనకు రోడ్డుకు చాలా దగ్గర సేఫ్టీగా ఉంటుంది అనుకుంటున్నారా మీరు?
అవునండి, ఎందుకంటే మేము వచ్చేటువంటి దారిలో ఆల్రెడీ కొన్ని వెంచర్స్ వేసి ఉన్నాయి. వెంచర్స్ వేసి ఉన్నాయి అంటే భవిష్యత్తులో ఇప్పుడు హైదరాబాద్ని తీసుకున్నా ఏవి తీసుకున్నా పదేళ్ల క్రితం ఉన్నవి ఇవాళ ఎంత డెవలప్ అవుతున్నాయో మనకు తెలుసు. ఇది పొదిలికి దగ్గరగా ఉంది. రేపేదైనా పొదిలిని జిల్లా చేసేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి మనం మున్సిపాలిటీకి దగ్గరగా ఉన్నాము అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఇక్కడ తీసుకోవడం అనేది జరిగింది. నేనే తీసుకోవడం కాదండి, మా టీచర్స్ కూడా ఎయిటీ పర్సెంట్ టీచర్స్ ఈ అపరాజితలోనే ఉన్నారు. చాలా మంది ఇప్పుడు ఇంకా తీసుకునే వాళ్ళు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ వెంచర్కి పైపెచ్చు శ్రీనివాసరావు గారి డెడికేషన్ వల్లే మేము ఆయన ప్రతిసారి మూడు నెలలకి నాలుగు నెలలకి నేను మొక్కల్ని చూడడానికి వస్తానండి. వచ్చినప్పుడు మొక్కలు చక్కగా ఉండడం, ఆ పెంచడం మాకు బాగా నచ్చింది. అందువల్లే మేము ఒకటికి నాలుగు నాలుగు ఐదు తీసుకోవడం జరుగుతుంది.
Thank you madam. అయితే ఒక చిన్న విషయం మేడం, ఇప్పుడు మీరు ఇక్కడ తీసుకొని వెళ్ళిపోతారు, డెవలప్మెంట్ చేస్తాం. మీరు మా ప్రీవియస్ వెంచర్ చూశారు కదా, తీసుకున్నప్పుడు ఏమనుకున్నారు, ఇప్పుడు డెవలప్మెంట్ చూసిన తర్వాత ఏమనుకుంటున్నారు మేడం?
చూసానండి. నేను తీసుకునేటప్పుడు అండి, ఇప్పుడు ఈ వెంచర్లో వేసిన మొక్కలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయండి. నేను పెదారకట్టలో తీసుకున్నప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా సంవత్సరం పది నెలలు, సంవత్సరం పది నెలలకి అవి ఇంత ఈ సైజ్ అయ్యి దానికి ఆయిల్ కూడా పడుతుందండి.
ఈ సై ఈ
నేను దగ్గరుండి ఇప్పుడే వెళ్ళి చూసుకొని వచ్చాను కాబట్టి నాకు చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా నాలుగైదేళ్లలో నాకు డబ్బు వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ నా మనసులో కలిగింది. అందుకే నేను మళ్ళీ ఇక్కడ కూడా తీసుకోవడం జరుగుతుంది.
మీకు ఫస్ట్ నుంచి ఏదైతే డెవలప్మెంట్ విషయంలో కానీ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ అన్నీ చెప్తున్నాం, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయంటారా?
అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఏంటంటే రిజిస్ట్రేషన్ కూడా మనం చేయించిన తర్వాత పుస్తకాలు ఎందుకు రాలేదండి అని అడిగామనుకోండి, చక్కగా సమాధానం చెప్తారమ్మా, ఇప్పుడు అన్నీ ఆన్లైన్ అవుతున్నాయి, రేపు మనకి ఈ వారం అయిపోగానే మొత్తం వచ్చేస్తాయమ్మా, మొత్తం ఇచ్చేస్తాము మనం అన్నీ.
వచ్చేస్తున్నాయి
కానీ నాకు నా పేర్లు నావి సర్వే నెంబర్స్తో సహా ఆన్లైన్లో ఉన్నానండి.
సర్వీస్.
నేను అన్ని నా ప్లాట్లు ఏవి నంబర్స్తో సహా ఉన్నాను. ఎటువంటి తేడా కూడా ఈ వెంచర్స్లో అపరాజితాలో ఎటువంటి బోగస్ అనేది జరగదు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా నేను మీకు చెప్తున్నాను.
సో అది ఫ్రెండ్స్ చూసారా, మేడం గారు టీచర్, మేడం గారు ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఒక ఎయిటీ పర్సెంట్ మా కంపెనీలో తీసుకున్నారు. సో అందుకని ఏంటంటే రండి చూడండి, చూసిన తర్వాత మేడం సరైన నిర్ణయం తీసుకోవచ్చు అంటారు.
తీసుకోండి, సరైన నిర్ణయమే కాదండి.
మనం రేపు పొద్దున బంగారం కొంటాం, అది పడిపోద్దా పెరిగిద్దా, ఇవాళ ఒక లక్ష రూపాయలు పెరిగింది అనుకుంటాం, రేపు అది డౌన్ అవ్వచ్చు, అది మనం చెప్పలేము. కానీ భూమి మీద పెట్టుబడి పెడితే ఎప్పటికైనా, ఇప్పుడు మొక్కలంటారా, ఆ మొక్కల్లో మనకు వచ్చిన లాభం రాగా ఈ భూమి అనేది మందే కాబట్టి మనం ఇక్కడ ఉండి వ్యవసాయం చేసుకుంటాము, మరలా వాళ్ళకి ఇస్తాము. ఏదైనా కానీ భూమి పెరగడమే కానీ భూమిలో తరగడం అనేది కానీ భూమి వాల్యూలు రోజు రోజుకి పెరగడమే కానీ తరగడం అనేది లేదు. కాబట్టి ఈనాటి ఈ చిరు పెట్టుబడే మన భవిష్యత్తుకి, మన ఫ్యూచర్లో ఉన్న మన పిల్లలకి శ్రీరామ రక్ష అని నేను అనుకుంటున్నాను.
Thank you madam, thank you madam, thank you very much madam. మా కోసం వచ్చేసి ఒక చిన్న ఇంటర్వ్యూ అడిగితే ఇచ్చినందుకు, మేడం గారు ఫీడ్బ్యాక్ చెప్పినందుకు చాలా చాలా thank you sir. ఓసారి ఏదైనా కానీ కళ్ళతో చూసిన తర్వాత నమ్మండి, మా వెంచర్కి రండి. ఇక్కడ మేడం ఇక్కడ అన్ని వెంచర్లు చూసిన తర్వాత, ఏం మేడం అన్ని వెంచర్లు చూసిన తర్వాత మా దగ్గరికి రండి, వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకోండి. Thank you very much sir, నమస్కారం.